ఆమె అందులో చేరడం అది అసలు ఎవ్వరికీ కూడా అంతు చిక్కని ఒక ప్రశ్నలా ఉండే పరిస్థితి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా పెట్టిన పార్టీ వైఎస్ఆర్సీపీ, అన్న ఇక్కడ సీఎంగా ఉన్నారు, వీళ్ళంతా క్యాడర్ అంతా ఏపీలో ఎక్కువ, వీళ్ళ బలం. సో తెలంగాణకి ఎందుకు వచ్చారో, ఎందుకు క్లోజ్ చేశారో, మరి ఆ తప్పటడుగు ఎందుకు పడింది అన్నది ఓకే గతం. కానీ భవిష్యత్తు, షర్మిల భవిష్యత్తు ఏంటి రాజకీయ పరంగా ఆవిడ తీసుకున్న నిర్ణయాన్ని?
కాంగ్రెస్ పార్టీతో ముడిపడి ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు ఉదాహరణకు ఆళ్ళ రామకృష్ణారెడ్డి ఆ మాజీ ఎమ్మెల్యే, ఇప్పుడు టికెట్ వైసీపీ టికెట్ నిరాకరించిన దాదాపు ఒక పద పద్నాలుగు మంది ఎమ్మెల్యేలలో ఆయన ఒకరు. షఫిలింగ్ చేసిన వాళ్ళు కాకుండా సూటిగా టికెట్ రాని వాళ్ళలో ఆయన ఒకరు.
అవును
కాబట్టి ఇటువంటి వాళ్లకు ఒక పునరావాస కేంద్రం లాగాను ఒక జాతీయ పార్టీ టికెట్టు, రాజశేఖర రెడ్డి వారసత్వం అని చెప్పుకునే ఒక ఇది, ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి కొంచెం ఊపిరి పోయడానికి షర్మిల ఉపయోగపడుతుందని ఆ పార్టీ బలంగా భావిస్తుంది. ఆమె కూడా ఒక గౌరవప్రదమైన చిరునామా, గౌరవప్రదమైన స్థానం, నాయకత్వం. మీరు ఒకటి కదా, ఎన్ని సీట్లు ఓట్లు వస్తాయనేది పక్కన పెడితే ఏపీలో రాజశేఖర రెడ్డి పేరుతో కాంగ్రెస్ అధ్యక్షురాలుగానో లేకపోతే కాంగ్రెస్ ఏఐసిసి బాధ్యురాలుగానో అక్కడికి వెళ్తే తప్పకుండా ఒక రాజకీయ స్థానం ఉంటుంది. మీరు మళ్ళీ నా కామెంట్ గుర్తుపెట్టుకోండి, తెలంగాణలో ఆమె డిజాస్టర్.
అవును
తెలంగాణలో ఆమె కేసీఆర్ మీద రెబెల్ నిజమే, ఈరోజు కూడా చెప్తున్నారు ఆమె ఏది కేసీఆర్ మీద పోరాడాము, ఓడించాము, ఇవి ఇవన్నీ కూడా నేను అనే మాట కూడా మేము చెప్తున్నాను, ముప్పై చోట్ల ఇదైందని అంతకుముందు చెప్పారు.
పోరాడేమో, నేను పోటీ చేయకపోవడం వల్లే కాంగ్రెస్ గెలిచింది, అధికారం వచ్చిందని కూడా.
కాబట్టి ఇదే విధంగా మేము చేస్తామని. అదనంగా ఆమె చెప్తున్నది ఏంటంటే, ఆమె as a Christian I'm very much pain to note the developments that happened in the Manipur and the government, there is no response from gov B J P government అని ఆమె చెప్పారు.
yes
So you note every word as a Christian అంటే వాళ్ళని చాలా ఆ సెక్షన్ బలంగా బలపరుస్తుంది, మద్దతు జగన్కి అదే ప్రధానం. పైగా ఈమె పక్కనున్న బ్రదర్ అనిల్ కుమార్ కూడా అవన్నీ తీసుకురావడంలో చాలా పెద్ద పాత్ర వహించారు. ఇట్లాంటివన్నీ ఉన్నాయి. కాబట్టి ఏది ప్రచారంలో ఉన్నాయి, లేకపోతే ఒక వర్గం దాన్ని అసలు అదే ముఖ్యము, జగన్ కంటే కూడా షర్మిల ప్రచారము, అనిల్ చేసిన మత బోధలు ఇవే ఎక్కువగా ఓటింగ్ తెచ్చిపెట్టాయని వాటిని గురించి అక్కడ ప్రస్తావించడం కూడా మీరు చూడవచ్చు.
అవును
అక్కడ బ్రదర్ అనిల్ మాట్లాడారు అంటే బయటకు వచ్చాక షర్మిల ఏమో యాజ్ ఏ క్రిస్టియన్ మణిపూర్లో జరిగిందని మనందరం కూడా ఖండిస్తాము, భారతీయులుగా తప్పకుండా ఖండిస్తాము.
అవును
అయితే అక్కడ చర్చిలు తగలబెట్టారు కాబట్టి ఆమె క్రిస్టియన్గానే అని ఉండొచ్చు. But at the same time ఆమె ఏంటంటే తెలంగాణలో మన నా పార్టీని విలీనం చేస్తున్నాను, ఇప్పటి నుంచి ఇది కాంగ్రెస్లో భాగంగా ఉంటుంది అంటే ఆమె ఇక్కడ వర్డ్స్ చాలా జాగ్రత్తగా ఎంచుకుంటున్నారు. ఇంకా ఉండదు కదా, నది సముద్రంలో కలిసిన తర్వాత ఇంకా నది విడిగా ఎక్కడ ఉంటుంది.
అవును
కాబట్టి ఆమె కొంత తన ఉనికి ఉంది, ప్రత్యేకంగా చేశానని చెప్పడానికి ఒక ప్రయత్నం చేశారు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి రాజీవ్ గాంధీ రాహుల్ గాంధీని ముఖ్యమంత్రి ప్రధానమంత్రిని చేయాలనుకున్నారు, ఆ కలను నేను నెరవేరుస్తానని. ఇప్పటివరకు కాంగ్రెస్ పార్టీ నిజానికి రాహుల్ గాంధీ ప్రధాని అభ్యర్థి అని వాళ్ళే ప్రకటించలేదు.
అవును
మొదటిసారి ఏఐసిసి వేదిక మీద నుంచి అట్లాంటి మాట
మరొక విషయం, పదే పదే రాజశేఖర రెడ్డి గారిని కూడా మళ్ళీ తీసుకొచ్చారేమో.
ఒక ప్రతి ఒక వాక్యంలో ఇద్దరు ముగ్గురు రాజశేఖర రెడ్డి పేర్లు రెండు మూడు సార్లు వస్తూ ఉన్నాయి. ఆమె కార్డు అది పెట్టుకోదలుచుకున్నారు ఖచ్చితంగా.
మరి జగన్మోహన్ రెడ్డి ఏ కార్డు పెట్టుకోవాలండి?
ఇంకొకటి అదే కదా, ఏపీలో షర్మిల ప్రవేశం వల్ల జరిగే అతిపెద్ద సమస్య ఏంటి అంటే రాజశేఖర రెడ్డి వారసత్వం కోసం పోటీ పడేవాళ్ళు అటు ఇటు కూడా ఉంటారు. ఈమెను ఒకవేళ ముఖ్యమంత్రి అభ్యర్థిగా పెడితే ఈమె కూడా ఆ కార్డుతో ఉంటారు. చాలామంది నిన్న కూడా నాతో ఎవరో మాట్లాడుతున్నారు, జగన్కు ఏంటి అభ్యంతరం అంటే, ఆయన బిగ్గెస్ట్ అభ్యంతరం ఏంటంటే రాజశేఖర రెడ్డి వారసత్వానికి ఇంకొకరు దావా వేసినట్టుగా తన దగ్గరికి వస్తారు. ఆస్తిలో పంచుకోవడం అనేది ఒకటి, కానీ రాజకీయ వారసత్వానికి కూడా తనకి ఇంకొక దావాదారు వచ్చినప్పుడు, చెల్లెలు అయినప్పుడు, ఆ చెల్లెలు తన తరఫున కూడా గతంలో ప్రచారం చేసిన బాణం అయినప్పుడు, అదే అదే ఇక్కడ రాబోయే ఒక రాజకీయమైన ఘర్షణ అది వస్తుంది. యా,
సార్, రాజ్యసభ ఇస్తారు షర్మిలకి అని మాట్లాడే పరిస్థితి, అది సాధ్యపడే అవకాశం ఉంటుందా ఇప్పుడున్న పరిస్థితుల్లో?
అవకాశం కంటే అవసరం, అవసరాలు నిర్ణయిస్తాయి వర్మ గారు. అవకాశము లేకపోయినా కల్పించబడుతుంది.
ఓకే.
కావాలంటే వర్మ గారు మీరు లేవండి, కాసేపు ఆయన కూర్చుంటాడు అని చెప్తారు కాంగ్రెస్ తలుచుకుంటే.
అంటే ఓకే.
తలుచుకోకపోతే ఇంకా సమయం పడుతుంది, పరిశీలిస్తున్నాము, ఈ రాష్ట్రంలో చేస్తాము, అక్కడ చేస్తామని చెప్పొచ్చు. అది ఇప్పటికిప్పుడే చేస్తారా, ఎన్నికలైన తర్వాత చేస్తారా, we have to wait. Party పదవి అయితే వెంటనే ఇస్తారు. రాజ్యసభ లాంటిది వాళ్ళకు ఉన్న అవకాశమే చాలా తక్కువ. కర్ణాటక, తెల తెలంగాణ, కర్ణాటక శివకుమార్తో ఈమెకు వ్యక్తిగతంగా కూడా బాగా స సన్నిహిత్యం ఉంది కాబట్టి అసలు ఆయనే దీని అంతటికీ కూడా సంధానకర్త అని చెప్తున్నారు కాబట్టి అటువంటిది ఏదైనా జరుగుతుందేమో, we have to see.
అదే కర్ణాటక ఇస్తారన్నది ఎక్కువ, అంటే తెలంగాణలో అయితే ఇచ్చే ఛాన్స్.
అది జరిగితే జరగవచ్చు. అది కర్ణాటక నుంచి ఆయన కూడా మేనేజ్ చేయాల్సి ఉంటుంది. శివకుమార్ సౌజ సహాయంతో కర్ణాటక నుంచి ఆమె వెళ్తే వెళ్ళొచ్చు. ఆమె రాజ్యసభకు వెళ్ళారా లేదా అనేది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ప్రచారంలో అదేం పెద్ద కీలకమైన అంశం కాదు. అదే ఆమె భవిష్యత్తుకు సంబంధించి ఒక హోదా, ఒక పదవి రావటమే తప్ప. ఇంకోటి కూడా మీరు ఈరోజు ఉదయం మీరు గమనిస్తే ఎన్నికల్లో మీరు పోటీ చేస్తారా అని అడిగినప్పుడు ఆ నాయకత్వం ఎలా చెప్తే అలా చేస్తాను, పార్టీ ఎలా చెప్తే అలా చేస్తానని అన్నారు. కాబట్టి ఆమె తక్షణమే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఎక్కడో చోటు నుంచి నిలబెట్టే ఒక అవకాశం, అంటే లోక్సభ కూడా జరుగుతుంది.
అంటే ఎక్కడో అవును, అంటే కడప కడప తప్ప మళ్ళీ వేరే పెద్దగా ఆప్షన్ ఉండదంటారా?
కడప లోక్సభ అదే అదే అది కూడా ఉంది. కడప లోక్సభ స్థానం నుంచి పోటీ చేస్తారనే మాట ఒకటి ఉంది. అలా వచ్చినప్పుడే నాకు వెరీ సునీత అనే ప్రశ్న కూడా ఎదురైంది. అంతకుముందు డాక్టర్ సునీత, వివేకానంద రెడ్డి కుమార్తె, ఆమె తెలుగుదేశం తరఫున చేస్తారు, ఇవన్నీ మనం చాలా విన్నాం.
అవునవును
ఈమె కూడా కొంత అండగా నిలబడ్డారు అప్పుడు. ఈ ఎపిసోడ్లో ఎక్కడ డాక్టర్ సునీత కనపడట్లేదు.
అవును.
Where is doctor Sunitha, why Her name is not heard అనే ఒక సందేహం కలుగుతుంది.
ఆవిడ చాలా రోజులు బట్టి స్తబ్దంగా ఉండిపోయారండి సునీత గారు.
ఎవరు? అందుకనే ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసు అంశాలు, ఇప్పుడు వివేకానంద రెడ్డి కేసులో రివర్స్ కేసు కూడా ఇప్పుడు సిఐడి వాళ్ళు పెట్టారు.
ఆ మధ్యన స్పీడ్ అయ్యింది కేసు. హ్మ్.
ఇదంతా జరుగుతూ ఉంది కాబట్టి చాలా పరిణామాలు జరుగుతున్నాయి, అందులో సందేహం లేదు. ఇందులో తెలుగుదేశం పాత్ర ఏంటనేది కూడా ఒకటి చూడాలి.
హ్మ్.
మీరు నిన్న తెలుగుదేశం చెప్పింది ఈరోజు కొన్ని మీడియాలో వచ్చింది కనుక మీరు గమనిస్తే, నిన్న తెలుగుదేశం నాయకుడు ఒక ఆయన ఒక ఆయన చెప్పింది సరే, నేను పత్రికల్లో కూడా చూశాను, ఆయన టీవీలో చెప్తున్నప్పుడు కూడా విన్నాను. ఏమని, ఆ బీటెక్ రవి నన్ను ఆ బ్రదర్ అని పక్కకు తీసుకెళ్ళి ఏం మాట్లాడాడు అనే విషయం ఆయన చెప్తున్నాడు.
అవును.
ఆ చెప్తున్నది ఎట్లా ఉంది, అనివార్యము, మాకు ఇంకా వేరే ఆప్షన్ లేకపోవడం వల్ల మేము కాంగ్రెస్లో ప్రవేశిస్తున్నాము అని. ఎవరికైనా సరే ఆప్షన్ లేకుండా అక్కడికి వెళ్ళిపోయారు అంటే అందులో సానుభూతి కనిపిస్తుందా, లేకపోతే ఒక విధంగా కొంచెం విధంగా వేరే విధాయకం లేక గత్యంతరం లేక వెళ్ళారు అని చెప్పడం కనిపిస్తుందా, ఒక సందేహము.
అవును.
రెండోది, తెలుగుదేశం తరఫున మాట్లాడేవాళ్ళు ఇప్పుడు మీలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చునే వాళ్ళు కొంతమంది ఇప్పటికి కూడా బలంగా ఇదంతా ఒక ఎత్తుగడ, ఇదంతా మొన్న కూడా మీరు అడిగారు నన్ను అనే ఒక ఇది కూడా వాళ్ళు కొనసాగిస్తున్నారు.
అవును.
కాబట్టి the moment Sharmila అక్కడ తీసుకొని అలా వచ్చిన మరుక్ష వెంటనే ఏపీలో పొలిటికల్ ఈక్వేషన్స్ చంద్రబాబు లేదా తెలుగుదేశం కాంగ్రెస్ మధ్యలో కూడా మారే అవకాశం ఉంటుంది.
అంటే చాలా మందిలో ఉన్న అనుమానం ఇప్పుడు షర్మిల గారు ఓకే కాంగ్రెస్లో చేరిపోయారు, అయిపోయింది ఇంక చేరిపోవడం. నెక్స్ట్ ఆవిడ ఆంధ్రప్రదేశ్లో అడుగు పెడితే అది ఎవరికి బిగ్ డ్యామేజ్ అవుతుంది, ఎవరికి ప్లస్ అవుతున్నది? ఒక ఒక ఈక్వేషన్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది అంటున్నారు. లేదా జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేక ఓటు ఏదైతే ఉంటుందో అది షర్మిలే కదా, వాళ్ళ చెల్లే కదా అని షర్మిలకి వేస్తారని ఒకటి ఉంటుంది. అదే అయితే ఆ వ్యతిరేక ఓటు కోసం వెయిట్ చేస్తున్న పవన్ కళ్యాణ్ అవనివ్వండి, చంద్రబాబు నాయుడు గారికి అవనివ్వండి, అది బిగ్ షాక్ తప్పదు. సో ఏ ఓటు ఈవిడ చీల్చే అవకాశం ఉంటుందండి?
అంటే రెండు రకాల ఓట్లు వస్తాయి.
హ్మ్.
ఇప్పుడు షర్మిల మామూలుగా నార్మల్ సర్కమ్స్టాన్సెస్లో సాధారణ పరిస్థితుల్లో జగన్తో పాటు ఉండాలి కదా, కాబట్టి ఇటు ఉండవలసిన వ్యక్తి అటు వెళ్ళారు కాబట్టి వెళ్ళడమే కాకుండా ప్రధాన ప్రత్యర్థిగా వస్తారు కాబట్టి జగన్కు నష్టమే.
హ్మ్.
అదే సమయంలో ప్రధానమైన ప్రత్యర్థిగా అక్కడ ఉన్నది తెలుగుదేశం జనసేన కూటమి కాబట్టి ఇప్పుడు ఈమె వేరే కూటమి పెట్టుకున్నప్పుడు జగన్ ఓట్లు ఇటు మారే కొన్ని ఒక చెంక్ ఒక భాగం ఇటు వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఓట్లే కాకుండా ఇక్కడ వాళ్ళు తగ్గించిన నాయకులకు కూడా ఇప్పుడు మల్లాది విష్ణు వస్తాడు, లేదా రామకృష్ణారెడ్డి వస్తాడు, ఇంకొక ఆయన వస్తాడు అన్నప్పుడు ఇలా కొంతమంది అటు వెళ్తారు కాబట్టి ఇంకొక ఐలాండ్, ఇంకొక చిన్న స్లాట్ ఒకటి క్రియేట్ చేయబడుతుంది.
అవును.
Non T D P non Y C P slot ఒకటి ఏర్పడుతుంది.
Y C P.
ఇలా ఏర్పడడం ఎవరికి నష్టం? ఇద్దరికి నష్టమే. వాళ్ళ వాళ్ళ పద్ధతుల్లో ఇప్పుడు చంద్రబాబు ఆ కూటమి ఆశిస్తున్న ఒక వెయ్యి ఓట్లు, ఐదు వేల ఓట్లు కొన్ని చోట్ల బలమైన అభ్యర్థులు ఉంటే, ఎందుకంటే కేంద్ర మాజీ మంత్రులు లేదా రఘువీరారెడ్డి లాంటి వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఉన్నారు, ఎవరెవరు పోటీ చేస్తారనేది. అలాగే డబ్బు గల ఆసాములు కూడా కొందరు ఉన్నారు. వీళ్ళు కొన్ని ఓట్లు తెచ్చుకోవచ్చు కదా, కొన్ని వేలల్లో ఓట్లు తెచ్చుకుంటే అప్పుడు ఇంకొకటి, ఇప్పుడు ఆమె ఈరోజు ఢిల్లీలో మాట్లాడినప్పుడు మొదటిసారిగా బీజేపీ, మణిపూర్ ఇలాంటి విషయాలు వచ్చాయి. చాలా రోజులుగా మనం తెలుగు రాష్ట్రాల్లో ఇవి వినక మనం చాలా కాలం అయింది, మాలాంటి వాళ్ళము మాట్లాడడం తప్ప మన నాయకులు ఎవరు వాటి జోలికి పోవట్లేదు.
అవును. అవును.
కాబట్టి ఆమె Congress as biggest secular party, బీజేపీని ఎదుర్కోవాలి, బీజేపీని దించి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేయాలని ఒక అజెండా తెచ్చారు. సో ఒక కొత్త అజెండా కూడా వస్తుంది. మొదలు పెట్టడమే ఆమె యాజ్ ఏ క్రిస్టియన్ అని మొదలు పెడుతున్నారు కాబట్టి ఇప్పుడు క్రిస్టియన్ పార్టీ లేకపోతే ఎప్పుడు అంతెందుకండి, బండి సంజయ్ ఎన్నిసార్లు తెలంగాణలో ముస్లిం రాజ్యం, ఏపీలో క్రైస్తవ రాజ్యం ఏర్పడింది అని చెప్తున్నారు, మాట్లాడారు కదా, ఈ భాష వాడారు కదా, దాన్ని పవన్ కళ్యాణ్ కూడా ఎండార్స్ చేశారు కదా.
అవును. డైరెక్ట్గా మాట్లాడారు. అవును.
ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఏమవుతుంది ఏపీలో? ఆ సోకాల్డ్ క్రైస్తవ రాజ్యం అనేదానికి ఆ బ్రదర్ అనిల్ లాంటి ప్రచారకుడితో సహా ఒక క్లైమెంట్ అనదర్ ఇంకో దావాదారు వస్తారు. అవన్నీ ఎంతో కొంత నష్టమే కదా. అయితే ఎక్కువ అటు పోకుండా ఇటు రావటం వల్ల టీడీపీ కూటమి కూడా నష్టమే అని వైసీపీ భావించవచ్చు. అంటే మనవాడే అటువైపు కూడా మనవాడో లేకపోతే మనకు సంబంధించిన వాళ్ళు ఉంటారు కదా అని.
అంటే సార్ అవును సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో లోక్సభ కంటే ఖచ్చితంగా శాసనసభ మీద ఎక్కువ ఫోకస్ పెట్టే అవకాశం ఉంటుంది కాంగ్రెస్. కనీసం కొన్ని సీట్లన్నా తీసుకుంటే అసెంబ్లీలోకి అడుగు పెట్టాలన్నది ప్రధాన ధ్యేయంగా ఉంటుంది.
అవును అవును
లోక్సభని ఇప్పటికిప్పుడు తీసుకోవాలంటే చాలా కష్టం, అంత ఈజీ కాదు లోక్సభలో గెలాలనుకుంటే. సో ఇలాంటి టైంలో కడప నుంచి అయితే ఎంపీ అని మనం మాట్లాడుకునే పరిస్థితి లేదు. ఇంకా డైరెక్ట్గానే హిట్ చేయాలి అనుకుంటే పులివెందుల నుంచి షర్మిల పోటీకి దిగిన ఆశ్చర్యపోనవసరం లేదా?
ఏమో ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే వాళ్ళు పార్టీ నిర్ణయం పార్టీ నిర్ణయం అని ఒకటే తారక మంత్రం పాటిస్తున్నారు పాటిస్తున్నారు కాబట్టి అదే అక్కడే చేస్తామనొచ్చు.
అవును, ఏముంది ఇంక అక్కడే తేల్చుకుందాం అనుకుంటే.
పులివెందుల.